ఈ అన్ని జనులు ధర్మశాస్త్రాన్ని కదా ఆచరించరు, లేకపోతే దాన్ని ఫాలో అవ్వరు, దాన్ని నెరవేర్చలేరు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నీ గురించి నా గురించి ఆ ఆజ్ఞలను, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు.
హల్లెలూయా.
ఈ గోడను కూడా దేవుడు ఏం చేశాడు? తొలగించి పాడేశాడు. ఒకవేళ నువ్వు యూదుడివై ఉండి నువ్వు ధర్మశాస్త్రాన్ని నువ్వు వెంబడించినట్లయితే ఈరోజు నువ్వు వెంబడించలేనటువంటి అన్యుడిగా ఉన్నప్పటికీ కూడా నీ నిమిత్తం నా నిమిత్తం దేవుడు ఏం చేశాడు? నెరవేర్చాడు. ఎక్కడ నెరవేర్చాడు? సిలువలో తన శరీరమందు నీ పాపాన్ని, నీ భారాన్ని కదా, నీ ఆజ్ఞ అతిక్రమాన్ని, నీ ద్వేషాన్ని, నీ శాపాన్ని సైతం ఆయన శరీరానికి అప్పగించుకున్నాడు. ఏం అప్పగించుకున్నాడు కదా? ధర్మశాస్త్రం నువ్వు నేను నెరవేర్చలేమని యేసయ్యకి తెలుసు. కానీ ఎవరు నెరవేర్చారు? నేను కొట్టి వేయడానికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చడికి భూమి